వేడిగా మండే వేసవి కాలంలో ఒక మధ్యాహ్నం రుద్ర అన్నయ్య సోఫాపై సోమరిగా కూర్చొని మొబైల్ గేమ్పై పూర్తిగా దృష్టి పెట్టాడు. అకస్మాత్తుగా చిన్ని మైరా మెరిసే పెద్ద కళ్ళతో ఉత్సాహంగా నవ్వుతూ అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది.
అన్నయ్య, నాకు ఐస్ క్రీమ్ కావాలి, దయచేసి నన్ను తీసుకెళ్ళు.
అప్పుడు రుద్ర ఆమె వైపు చూసి నవ్వి,
సరే, కానీ నువ్వు ముందుగా నా పాదాలకు మసాజ్ చేస్తేనే.
అని అన్నాడు. మైరా ఆశ్చర్యంతో కాసేపు ఆలోచించి తలూపి, సరే, ఐస్ క్రీమ్ కోసం నేను ఏదైనా చేస్తాను అని తన చిన్న చేతులతో అతని పాదాలు మసాజ్ చేయడం ప్రారంభించింది. ఫన్నీ ముఖాన్ని చేస్తూ రుద్ర రాజులా రిలాక్స్ అయ్యాడు. చివరికి వాళ్ళు ఐస్ క్రీమ్ దుకాణానికి వెళ్ళారు. మైరా స్ట్రాబెర్రీ ఎంచుకుంది, రుద్ర చాక్లెట్ ఎంచుకున్నాడు. వారి ఇంటికి తిరిగి వెళుతుండగా మైరా పెద్ద ముక్క తినడానికి ప్రయత్నించింది. కానీ అకస్మాత్తుగా మైరా కింద పడటం వల్ల ఐస్ క్రీమ్ కూడా జారి కింద పడిపోయింది. మైరా కన్నీటితో రుద్ర వైపు చూసి,
అన్నయ్య, నా ఐస్ క్రీమ్ కింద పడిపోయింది.
రుద్ర ఆమెను ఆట పట్టించడానికి ఇలా అన్నాడు.
సరే, కానీ నువ్వు నాకు ఇంకో మసాజ్ చేస్తే బహుశా నేను నీకు కొత్త ఐస్ క్రీమ్ తెచ్చిస్తానేమో.
అని అన్నాడు. కానీ రుద్ర మైరాతో నేను సరదాగా అన్నానులే అని నవ్వుతూ తన సొంత ఐస్ క్రీమ్ ఇచ్చాడు. అప్పుడు మైరా పెద్ద ముక్క కొరికి తింటుండగా ఆమె ముఖం వెలిగిపోయింది.
అన్నయ్య, నువ్వు ఐస్ క్రీమ్ కొనిపెట్టడంలో ఎప్పటికీ నా మంచి అన్నయ్యవి
అని నవ్వింది. వాళ్ళ నాన్న అంతా చూసి బిగ్గరగా నవ్వి, వీరిద్దరూ ఇంట్లో ఉండడంతో నాకు ప్రతిరోజు ఉచిత కామెడీ షో వస్తుంది అని అన్నాడు.
For more videos, please like, share and subscribe.